U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
So ప్రస్తుతం మన దగ్గర మన్యం గోవర్ధన్ రెడ్డి గారు ఉన్నారు. సార్తో ఒకసారి మాట్లాడదాం. సార్, కవిత గారు దాదాపుగా నూట యాభై మూడు రోజుల వరకు జైల్లో ఉండడం జరిగింది. సార్, ఇప్పుడు బెయిల్ రావడం జరిగింది, ఇది ఎలా అనిపిస్తుంది?
మేము మనస్ఫూర్తిగా సంతోషపడుతున్నాం, welcome చెప్తున్నాం. ఇలాంటి న్యాయం జరుగుతుందని చెప్పి మేము ఫస్ట్ నుంచి కూడా మేము నమ్మినాం. అది వందకు వంద శాతం నిరూపించబడడం జరిగింది. ఇది ఓన్లీ కవిత గారు జైలుకు పంపడం, కేసుపై బనాయించడం ఓన్లీ బీజేపీ పార్టీ కక్షపూరితంగా వ్యవహరించని చెప్పి మనందరికీ తెలుసు, మాకు తెలుసు, ప్రతి తెలంగాణ బిడ్డకు తెలుసు. కావాలని రాజకీయంగా ఎదుర్కోలేక kcr గారిని ఏదైతే బీఆర్ఎస్ పార్టీ దేశం మొత్తం విస్తరిస్తుందో వాళ్ళని తట్టుకోలేక, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ నిర్వహించే నిర్వహించే కొరకు, లేకపోతే kcr గారిని ఆపడం కొరకు ఇలాంటి కూతురు అంటే కూతురు kcr కూతురు కాబట్టి ఖచ్చితంగా ప్రజెంట్ ఎమ్మెల్సీకి కేసు బనాయించడం జరిగింది. కావాలని నూట అరవై మూడు రోజులు రూపాయలు నూట అరవై మూడు రోజులు జైల్లో పెట్టడం జరిగింది. కానీ తుదికి ఏం జరిగిందంటే ఖచ్చితంగా న్యాయమే గెలుస్తుంది. మీ ఫస్ట్ నుంచి చెప్తున్నాం, kcr కే కవిత గారు కూడా చెప్పడం జరిగింది, ఖచ్చితంగా కడిగిన ముత్యంలాగా బయటకు వస్తుందని చెప్పింది. కడిగిన ముత్యంలాగా బెయిల్ రావడం జరిగింది, ఖచ్చితంగా బయటకు వస్తుంది. తుది తీర్పు కూడా, ఫైనల్ తీర్పు కూడా ఇదే విధంగా ఉంటుంది. తీర్పు
సార్, ఇంకోటి ఏంటంటే కవిత గారికి ఏదైతే బెయిల్ ఇష్యూ ఉందో అది ఎప్పుడో రావాల్సింది బెయిల్ ఇప్పుడు రావడం లేట్ అయింది అని చాలా మంది అంటారు. దీని వెనక ఏదైనా రాజకీయ కోణం ఉందా?
వంద శాతం అదే చెప్తున్నాను. బీజేపీ పార్టీ రాజకీయ కోణం ఉంది. కావాలని కేసు పెట్టారు కాబట్టి కావాలని బెయిల్ కూడా ఆపడం జరిగింది. ఇన్ఫ్లుయెన్స్ అనేది ఇక ఈ మధ్య కాలంలో అన్ని రంగాల మీద, అంటే జ్యుడిషియల్ మీద కానీ అన్నిటి మీద కూడా అని చెప్పి రాజకీయ ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉన్నా, లేకపోతే మనం చూస్తున్నాం సిబిఐ సిబిఐ కానీ ఈడీ కానీ కేంద్ర ప్రభుత్వం ఉస్కో అంటే డిస్కో డిస్కో అంటే ఉస్కో అన్నట్టు తయారైంది కాబట్టి అన్ని వీటి మీద ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందని చెప్పేసి పూర్తి నమ్మకం ఉంది. ఈ రోజు దాదాపు ఏ ఏ ఎలాంటి అవకతవకలు జరగకపోయినా, ఏ అవినీతి జరగకపోయినా, లేకపోతే ఆ కేసీఆర్ కేసులో కవిత గారు లేకపోయినా కావాలని బనాయించి ఏదైతే అప్రూవల్ అప్రూవల్గా చేపించి వాళ్ళతో కవిత పేరు చెప్పించి ఈరోజు కేసు బనాయించి జైల్లో పెట్టడం జరిగింది. దీని దీని వెనుక వంద కొంత శాతం కక్షపూరిత రాజకీయ రాజకీయ కక్ష ఉంది. రాజకీయ కక్షపూరితంగానే మా పార్టీ నాయకురాలని ఖచ్చితంగా జైల్లో పెట్టడం జరిగింది.
ఈవెన్ అరవింద్ కేజ్రీవాల్ గారికి కూడా ఎప్పుడో బెయిల్ బెయిల్ రావడం జరిగింది. ఈవెన్ కవిత గారికి చాలా లేట్ అవడం జరిగింది. ఇది ఇది ఎలా చూడొచ్చు అంటారు?
నేను ఏమంటానంటే సరే, ఆయన కంటే అన్ని ఎలక్షన్లు చూపించేసి కేజ్రీవాల్ బెయిల్ రావడం జరిగింది. సిసోడియా గారు వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నాడు. మేము అదే చెప్తున్నాం, మాకు నిజంగా అప్రూవల్ కావాల్సిన అవసరం లేదు, మేము ఎలాంటి లాలుచి పడాల్సిన అవసరం లేదు, ఏ పార్టీతో మేము బీఆర్ఎస్ విలీనం కావాల్సిన అవసరం లేదు. మేము న్యాయ పోరాటం దిగుతున్నాం, న్యాయ పోరాటం దిగినాం. న్యాయపరంగానే మా అడ్వకేట్లు దాదాపు one and half one and half hour arguments తర్వాత బెయిల్ ఇవ్వడం జరిగింది. సుప్రీంకోర్టు జడ్జి గారు క్లియర్ చెప్పడం, ఎలాంటి ఆధారాలు ఇంతవరకు దాదాపు చూపించలేకపోయారు. ఆల్రెడీ ఛార్జ్షీట్ చేసినా కూడా దాంట్లో ఎలాంటి ఆధారాలు చూపించలేదు కాబట్టి ఖచ్చితంగా బెయిల్ ఇస్తామని చెప్పడం జరిగింది. మేము క్లియర్ చెప్తున్నాం, ఏదైతే ఇప్పుడు బెయిల్ వచ్చిందో వందకు వంద శాతం న్యాయం గెలిచింది, న్యాయం గెలుస్తుందని నమ్ముతున్నాం, నమ్మినాం కాబట్టి ఇన్ని రోజులు వెయిట్ చేసినాం.
సో ఇప్పుడు ఎలాంటి సంబరాలు చేయబోతున్నారు సార్ కవిత గారు బయటకు వచ్చింది?
ఖచ్చితంగా అండి, మా మా జాగృతి ఉద్యమ నాయకురాలు, అలాగే తెలంగాణ ఉద్యమంలో చాలా ముందుందు పాత్ర వహించిన మ- మహిళా నాయకురాలు, already Nizamabad ex M P, present M L C, మా తొలి ముఖ్యమంత్రి kcr గారి కూతురు, మా ఇంటి మా తెలంగాణ ఆడపడుచు. ఖచ్చితంగా సంబరాలు చేస్తాం, ప- పటాకులు కాలుస్తాం, స్వీట్లు పంచుకుంటాం, సంతోషపడతాం, welcome grand welcome చెప్తాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా రాష్ట్రం మొత్తం తిప్పుతాం, పార్టీ బలోపేతం కూడా వాడుకుంటాం.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.